మీరు చూస్తున్న మొక్క గన్నేరు మొక్క. అందులో ముద్ద గన్నేరును చూస్తున్నారు. ఆకులు కోలగా మందంగా ఉంటాయి. పూలు గుత్తులు గుత్తులు గులాబీ వర్ణంలో ఉంటాయి. ఇందులో రెండవ రకం ఐదు రెక్కలు కలిగినటువంటి గన్నేరు పువ్వు రంగు లేత గులాబీ వర్ణంలో ఉంటుంది. ఈ చెట్టును కూడా ఇండ్లల్లో పెంచుతారు. ఇందులో మూడవ రకం తెల్ల గన్నేరు. ఈ మూడు రకాలను ఇళ్లల్లో పెంచుకోవడం జరుగుతుంది. ఇవి ఎంత వర్షాభావ పరిస్థితికైనా తట్టుకొని సంవత్సరం పొడవుతా పూలను ఇవ్వడం వీటి యొక్క ప్రత్యేకత. ఈ పూలను మనం ఇంట్లో పూజ కొరకు వాడడం చేస్తూ ఉంటారు. మొక్క వృక్షతుల్యం అయినందువల్ల ఎటువంటి కీటకాలు ఆశించవు. అదేవిధంగా జంతువుల బారి నుండి కూడా వీటికి ప్రమాదం లేదు. కావున ఇళ్లల్లో ఈ గన్నేరును పెంచి గన్నేరు యొక్క పూలను ప్రతిరోజు పూజకు వాడడము చేస్తుండడం మనం చూస్తాము.